అరే మొత్తం లాగి పడేసేటట్టున్నారు వీళ్ళిద్దరు.
Wait నాన్న, wait.
Hold on, you just tell me what you want, mamma will help you, okay?
So నన్ను కూడా ఓపెన్ చేయట్లేదు, బన్నీ ఓపెన్ చేసేసుకుంటుంది మొత్తం అంతా.
Then huggy. అరే
అది
ఏమైంది? సీరియస్ గా ముద్దు పెట్టేసి మళ్ళీ ఏదో ఆలోచిస్తాడు.
సో చూసారు కదా, మఖానాతో ఇలా బెల్లంతో హెల్దీగా నేను చేశాను అనమాట. చాలా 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 బాగుంది.
వెళ్దామా స్పెషల్ ప్లేస్ కి?
Okay.
Ready?
Hi hello welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరంతా ఎలా ఉన్నారని నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ చూసినట్లయితే నా పేరు శ్వేత. నేను మా లైఫ్లోని క్యూట్ మూమెంట్స్ అన్నీ క్యాటలాగ్ చేస్తూ వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. చాలా ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఉన్నాయి. Do check out my channel and నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము కాస్కోలో ఉన్నాము. మేము గ్రాసరీ షాపింగ్ చేస్తుంటే సురేష్ సడన్గా మమ్మల్ని పిలిచి ఇటు రండి మీకు సర్ప్రైజ్ చూపిస్తాను అని అన్నారు. సో చూద్దాం అదేంటో.
Go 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 go. Who wants one and which one? Which one?
Is there two options?
Hmm?
Two options?
Yes, you have two options.
Okay, this and this. On the owl.
You want the owl?
Yeah. Could we like put our names on there? Could they print our
You can do whatever you want. మొన్న ఎవరు అడిగారు?
నేనే హ్యాపీ.
హ్యాపీ? అమ్మ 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 డాడీ will do that. నాన్న నువ్వు అంత కష్టపడకే బంగారు.
Could we like could they print our names on there?
మమ్మ, what is this? Do they give you two two of these? జూన్లో నా కూతుర్లు అలా బ్యాగ్లు వేసుకొని దిగాల వెకేషన్కి, అర్థమైందా?
వాళ్ళ వాళ్ళ స్టఫ్ అంతా
ఒరే ఒరే మొత్తం లాగి పడేసేటట్టున్నారు వీళ్ళిద్దరు.
వెయిట్ నాన్న, wait.
Hold on, you just tell me what you want, mamma will help you, okay?
You want bee? Bunny, you want owl, right? Okay, owls are here. What about bees?
ఇక బీస్ ఇవే కదా.
But there's Two.
Bumble bee పెట్టే పైన పెట్టే పర్లేదు.
పైన పెట్టేనా?
జస్ట్ అలా క్లోజ్ చేస్తాం ఇంకా. ఇంకోటి అది తీసేసుకో పైన ఇక్కడ వెనకాల తీసుకో అక్కడ. ఓకే, ప్యాకేజ్ ఏం చూస్తావమ్మా?
నానా, this is look, this is your luggage bag, this is your backpack.
Oh.
Oh,
The small one is the backpack. Okay, the big one is the suitcase. This is the suitcase, this is the backpack.
Wherever you go,
Why this looks small?
carry on this bag.
కాస్కోలో ఈ ట్రావెల్ టాట్స్ పెట్టారండి. సో ఇవేంటంటే మనకి టూ ప్యాక్ వచ్చింది. ఒకటి వచ్చేసి సూట్ కేస్, ఇంకొకటి బ్యాక్ ప్యాక్ అనమాట. నేను టూ వీక్స్ బ్యాకే సురేష్తో అన్నాను పిల్లలకి తీసుకుందాము చిన్న ట్రావెల్ బ్యాగ్స్ లాగా, వాళ్ళకి కూడా క్యూట్గా ఉంటుంది కదా అని చెప్పి. సో లక్కీగా కాస్కోకి వచ్చాము అండ్ మాకు వెంటనే నచ్చేసాయి కూడా, చూడగానే చాలా క్యూట్గా ఉన్నాయి ఇవి. సో వెంటనే పిల్లలకి తీసుకున్నాము. సో మనకి టూ మోడల్స్ వచ్చాయి, ఒకటి ఔల్, ఇంకొకటి బీ. సో నేనైతే ఫుల్ హ్యాపీ, పిల్లలు కూడా అంతే హ్యాపీగా ఉన్నారు.
did you guys like a surprise?
Um, yeah. I'm kid sleeping mask.
You want
I'm kid sleeping mask.
kids sleeping mask?
Sleeping mask.
Hi hi, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో కాస్కోలో ఈ సూట్ కేసెస్ పెట్టారు పిల్లలవి, టూ ప్యాక్ అన్నమాట. సో మనకి సూట్ కేస్ వస్తుంది అండ్ బ్యాక్ ప్యాక్ కూడా వస్తుంది. ఇది కొన్నప్పటి నుంచి వీళ్ళిద్దరూ నన్ను విసిగి చేస్తున్నారు ఓపెన్ చేయమని. సో ఫైనల్ గా వాళ్ళు ఓపెన్ చేయాలని డిసైడ్ అయిపోయాను. సో టూ థీమ్స్ ఉన్నాయి, ఒకటి ఒకటి వచ్చేసి బి, ఇంకొకటి what is that నాన్న, it's an owl. So ఆ రెండు ఓపెన్ చేద్దాము. First will open bee, okay నాన్న?
Yeah, that's mine, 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 that's mine.
Oh my God. Sure, okay, okay.
Where's the backpack?
Wait, Nana. Let me open everything.
What? What? Oh, even the backpack's inside the suitcase. What?
Yeah. Backpack.
Yay! Mama!
So, suitcase ఇచ్చారు, బ్యాక్ ప్యాక్ కూడా ఇచ్చారు. Mm. Angel, come on. Put the backpack on.
Me?
Yeah, this is yours, right?
Yeah.
And
Oh.
careful, careful. Are you okay?
Yeah.
Mm. So, చూసారు కదా your suitcase.
Oh. Yeah.
చాలా ముద్దుగా ఉంది కదా. అండ్ లోపల ప్లేస్ కూడా బాగానే ఉందండి. చిన్నపిల్లల సూట్ కేస్ కదా, ఎక్కువ ప్లేస్ ఉండదు అనుకున్నాను, కానీ ప్లేస్ కూడా చక్కగా ఉంది. అన్ని బట్టలు కూడా చక్కగా సరిపోతాయి.
Okay, Bunny, your turn now.
And
Mm, open it. You, you, you are, no, no, you're blocking the camera. No respect, no.
inside the backpack with lots of stuff.
Open. Take it out.
Can you open the
Yeah. Mm, up. Okay. Arav, look. It's a new suitcase. <laughs>
Um,
Arav, is it, Nana? Uh-uh. He'll not do anything.
ah,
He'll give it to you only.
no.
Come, sit down. Okay. So second one వచ్చేసి అవుల్. సో నన్ను కూడా ఓపెన్ చేయనీయట్లేదు, బన్నీ ఓపెన్ చేసేసుకుంటుంది మొత్తం అంతా. Open this నాన్న. What is this? It's a toy.
Oh.
Mm, owl. Open.
బాగుంది, కలర్ బాగుంది.
Mm, it's a Cinderella. It's a princess.
And that
Ah, put it on. Put the backpack on. Yes, yes, yes.
that was a school backpack. <laughs>
Mm. Can you zip it? Can you zip this one, Nana? This way. Okay. Mm. Pull it out. Oh yeah. Show it to the camera. So బన్నీకి owl మోడల్లో ఇది వచ్చేసి సూట్ కేస్ అండ్ ఇది బ్యాక్ ప్యాక్. భలే క్యూట్ ఉన్నాయి కదా. సో చాలా రోజుల నుంచి అనుకుంటున్నామండి వీళ్ళకి ఇలాగ ట్రావెల్ బ్యాక్ ప్యాక్స్ కానీ సూట్ కేస్ కానీ తీసుకోవాలని. సో ఇవాళ చక్కగా తీసుకున్నాము అండ్ చాలా క్యూట్ గా కూడా ఉన్నాయి. Girls, you like it?
Yeah. Thank you.
I think someone is coming.
Thank you.
You can show it to someone.
What's going on? Where are you guys going, Tali? Huh? Huh? Nice.
What is this? This is a house?
Yeah? Is it a bee?
And what are you supposed to be?
Mm.
A bee or a plastic ఉంది ఇంకా? Good, did you guys put some stuff in there?
No.
No, they just now opened it, Dada.
Come on, put some clothes. Okay. Then hugging?
Yeah!
Okay, now we have the bags, Mama. Where do we go, Mama? Tell me. Where is our trip?
You have to plan it.
Vacuum room.
ఏం పని ఏం మాట్లాడుతా?
<laughs> Daddy, you want to go to the house birthday party or to somewhere else?
Bye.
What? House birthday party, playdate birthday party, or somewhere else with your friend's birthday party?
It's already decided, Talli. If we, even if it's outside, you cannot go two days, three days, right? We'll go celebrate and come back. You don't need a bag.
అబ్బా చాలేరా,
ఏమైంది? ముద్దొచ్చారా?
పెడుతూనే ఉన్నాడు.
అరే
ఓ
ఏమైంది? సీరియస్గా ముద్దు పెట్టేసి మళ్ళీ ఏదో ఆలోచిస్తాడు.
అండ్ పిల్లలకి నేను ఈవినింగ్ స్నాక్ కింద మఖానా ఉంటుంది కదా, ఫూల్ మఖానా, దాంతో నేను క్యారమలైజ్డ్ పాప్కార్న్ ఒకటి చేశానండి. చాలా చాలా టేస్టీగా వచ్చింది. పిల్లలైతే చక్కగా తినేశారు. బెల్లంతో చేశాను అండ్ మఖానా కూడా చాలా healthy.
Want to try it?
Yeah. Why is it?
Eat it. You try it, baby.
Mm, I love it. I love it.
It's sweet, right?
Yes, yes. Thank you.
So చూసారు కదా, మఖానాతో ఇలా బెల్లంతో హెల్దీగా నేను చేశాను అనమాట. చాలా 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 బాగుంది. మీరు అసలు చాలా సింపుల్, మీకు ఒక పది నిమిషాల్లో అయిపోతుంది. అండ్ సి మీకు చూపిస్తాను, ఇలా మనకి గ్లాసీగా కనిపిస్తుంది. సో మనకి మురి ఉండి ఉంటుంది కదా ఆ టైప్ లో, ఇక్కడ క్యారమలైజ్ పాప్కార్న్స్ అమ్ముతారు కదా ఆ టైప్ లో అనమాట. సో అందుకని నేను పాప్కార్న్ బాక్స్ లో పెట్టాను. Shall I put it inside?
Yeah, is it chocolate or is it caramel?
Yeah, we'll give them to.
Mm, yummy. Yummy.
Let's show me the popcorn.
చూసారు కదా ఎంత యమ్మీగా కనిపిస్తుందో. మనకి క్యారమల్ పాప్కార్న్ అని అమ్ముతారు కదా, సో దాని వర్షన్ అనుకోండి, కాకపోతే హెల్దియర్ వర్షన్. నేను బెల్లంతో చేశాను అండ్ మఖానాతో చేశాను. చాలా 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 టేస్టీగా ఉందండి. దీని రెసిపీ నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను, ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి.
Did you give it to Dada?
Yeah.
Dada, you like it?
Dark చాక్లెటా?
సో అదండి, మనం చేసి పెట్టిన వంటలు మన పిల్లలు ఇష్టంగా తింటే మనకి చాలా తృప్తిగా ఉంటుంది కదా. సో ఇది మీరు ఖచ్చితంగా ట్రై చేయాలి. రెసిపీ చెప్పాను కదా, నెక్స్ట్ వీడియోలో నేను షేర్ చేస్తాను. ఆన్ this note ఇవాళ వ్లాగ్ నేను ఏం చేస్తున్నాను, ఎలా అనిపించింది ఈ వ్లాగ్, నచ్చిందా? నచ్చితే కనుక give it a big thumbs up, like చేయడం మటుకు మర్చిపోకండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత దాని పక్కన ఒక బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది, మిస్ అవ్వకుండా చూసేయచ్చు. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఇన్స్టాగ్రామ్ పేజ్ని తప్పకుండా ఫాలో అవ్వండి. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంటే then take care, bye.